నేను బోర్డు నాకు తెలుసు కదా.
అయితే ఫ్యామిలీ ఉంటుంది సార్, అట్లా ఏమైనా
మళ్ళీ మాట్లాడలేదు వీడియో
చెప్పిండు మనోడు ప్రామిస్. మా పక్కనే జరుగుతా ఉంటే పోయాం.
ఏముంది, ఉగాది పచ్చడి చేస్తా ఉన్నాం. మా సార్ వాళ్ళు అంతా ఆంటీ వాళ్ళకి తెలుసు.
కొంచెం యాప్ అయింది కొంచెం యాప్ పట్టుకురా పో, తయారైంది. ఫస్ట్ ఫోటో తీసుకున్నా కలిపేది. ఏమైంది లింగస్వామి? వేరే ముచ్చట్లు పడిపోయింది.
ఏముంది, అది నేను చేయను.
సార్ పువ్వు
ఆడికి వెళ్ళి ఫ్రెష్ పీస్ అని చెప్తాను, చెప్తారు.
బెల్లం నీళ్ళు.
I'm the
sir ఆంది వేలు ఉన్నారు.
నేను రిజిస్ట్రార్గా ఉండేవాడిని, కాకర్ల సుబ్బారావు.
కొద్దిగా అరే వాళ్ళు మేము కూడా వచ్చేది దూరం వెళ్ళేది, మేము కష్టపడి చేస్తాం మేము మళ్ళీ ఆ సార్ని ఉత్తరం కొద్దిగా సార్ కొద్దిగా వయసులో పెద్దవాళ్ళు కాబట్టి
ఎలాగో మీరందరూ వెళ్ళి కూల్ డ్రింక్స్ తాగేవారు కాబట్టి అందరూ పది పది రూపాయలు ఇక్కడ పెట్టండి, సొసైటీ డొనేషన్.
మంచి ఆలోచన.
మీరు తీసుకోండి సార్.
ఉంటే మన వాళ్ళకి ఇచ్చేసేయండి. అది డబ్బు ఇంకా ఇక్కడ తీసుకురా, ఇక్కడ ఇక్కడ పెడదాం. గ్లాస్తో పాటు పాంప్లెట్ కూడా తీసుకెళ్ళండి సార్, డబ్బులు తర్వాత.
నలుగురితో చదివించండి.
తమ్ముడు కొద్ది పాంప్లెట్ తీసుకో, ఒక్క పాంప్లెట్, నీ పాంప్లెట్ నువ్వు తీసుకో.
అయ్యో అయ్యో
నాకు కంగారు పడ్డాడు, కట్ట
తక్కువ మీద అందరికీ జరుగుతుంది. రెండు రెండు గంటలు జరుగుతుంది.
దగ్గర లేదు, ముందు నుంచి రామనగర్ రాలేదమ్మా.
రండి.
పాంప్లెట్ అందరికి ఇచ్చేయండి. హరి సీను అందరితో కలిసి తల్లి దారా సార్. ఈ పాప తీస్తున్నప్పుడు పోయే సార్, సత్యనారాయణ సార్ ఒక ఫోటో తీయాలి సార్.
రామ్మ,
అరే ఫోటో తీయ, అది అటు పట్టుకో పోయే గారు, చేపట్టండి.
అయ్యో అటు పెట్టు, అటు అటు పెట్టాం, ఇటు పెట్టు,
అరే
రైట్.
ఏం కావాలరా పాంప్లెటా? అందరు పట్టుకొని.
అయ్యో ఇది పట్టు.
జన విజ్ఞాన వేదిక ఉత్సవంగా కూడా జరుపుకుంటుంది. ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి రుచుల్లాగానే మానవ జీవితం కూడా అనేక రకాల అనుభవాలతో ఉంటుంది. ముఖ్యంగా దీనిని జన విజ్ఞాన వేదిక సైన్స్ ప్రమోటింగ్ ఆర్గనైజేషన్గా ఎట్లా వాడుకుంటుంది అంటే, మనం ఈ కూల్ డ్రింక్స్ పేరు మీద అనేక వేల కోట్లు ప్రతి సంవత్సరం కూడా విదేశాలకి పోయే విధంగా చేస్తున్నాము. అనేక బ్రాండ్ల పేరుతో ఎందుకు పనికిరానటువంటి అనారోగ్యం కలుగజేసేటటువంటి కూల్ డ్రింక్స్ని మనకి వీళ్ళు ఇస్తున్నారు. మోస్ట్ ఆఫ్ దెమ్ షుగర్ ద్రావణాలే కాబట్టి, చక్కెర ద్రావణాలే కాబట్టి ఆ ద్రావణం నిలవ ఉండటానికి పెస్ట్ పెస్ట్ రాకుండా పెస్టిసైడ్స్ వాడుతున్నారు. ఆ పెస్టిసైడ్స్ ఏమో కార్సినోజెనిక్, క్యాన్సర్ కారకాలు. అదేవిధంగా ఫాస్ఫారిక్ యాసిడ్ లాంటి ఆమ్లాలు, ఇవి ఎట్లాగో కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉంటుంది కాబట్టి కార్బోనిక్ యాసిడ్, ఇలాంటి ఆమ్లాలన్నీ ఉండటం మూలాన మన జీర్ణ జీర్ణకోశం అంతా కూడా పూర్తిగా దెబ్బతినే అవకాశం వీటి ద్వారా ఉంది. అందుకే అనేక రోగాల పాలవుతున్నారు ఈ కూల్ డ్రింక్స్ విపరీతంగా తాగి.
పర్టికులర్గా మన భారతదేశంలో ఈ పెస్టిసైడ్స్ని ఎక్కువగా కలుపుతున్నారు. అమెరికాలో కంటే టూ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ కలుపుతున్నారు. దీనికి కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న వాటరు సరైనది కాదు అని. కానీ ఇది చివరికి మనం క్యాన్సర్ బారిన పడటానికి కారణంగా ఉంటుంది. క్యాన్సరే కాకుండా అనేక రుగ్మతలకు దారితీస్తుంది. కాబట్టి ఇలాంటి కూల్ డ్రింక్స్ కాకుండా మన సహజ పానీయాలైనటువంటి కొబ్బరి బోండాలు కానీ, చెరుకు రసాలు కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి. బెల్ల బెల్లం పానకం కానీ ఇలాంటివి అనేక రకాలు ఉన్నాయి. వీటిని సేవించి మీ ఆరోగ్యం కాపాడుకోండి అనే నినాదాన్ని ప్రత్యేకంగా జన విజ్ఞాన వేదిక ఈ రోజున మనకి ప్రతి ఉగాది నాడు కూడా అందిస్తుంది. ఆ సందర్భంగానే ఉగాది పచ్చడిని కూడా పంచుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ విదేశీ మారక ద్రవ్యాన్ని దుర్వినియోగం చేయటం ఒకటవుతుంటే, రెండోది ఆరోగ్యాలు పాడవుతున్నాయి. కూల్ డ్రింక్స్కి మాత్రం ఎగైనెస్ట్గా జన విజ్ఞాన వేదిక నిరంతరం పనిచేస్తుంది. మీరంతా కూడా దానికి కోఆపరేట్ చేసి మన వాళ్ళు ఎవరు కూడా ఆ డ్రింక్స్ని తాగకుండా చేసి వాళ్ళ ఆరోగ్యం సరిగా ఉండేటట్లుగా చూడవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ ఇంకొక విషయం ముఖ్యమైనది ఏమవుతుంది అంటే, అసలే మనకి నీటి కొరత ఉంటే వీళ్ళకి లక్షలాది లీటర్లు పర్ అవర్ వాళ్ళు దుర్వినియోగం చేస్తూ ఈ డ్రింక్స్ తయారు చేస్తూ వాళ్ళ బాటిల్లు కడగడానికి ఎంతో వాటర్ని వేస్ట్ చేస్తూ మనకి చివరికి వాటర్ స్కేర్సిటీని కూడా విపరీతంగా కలుగజేస్తున్నారు. కాబట్టి వీటన్నింటికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి. అందుకే మనమంతా కూల్ డ్రింక్స్ మానదాం, సహజ డ్రింక్స్ని మాత్రమే తాగుదాము. ఈ విషయాన్ని మీరంతా కూడా గుర్తించుకుని మన పిల్లలకు కూడా ఈ ప్రచారం చేస్తారని భావిస్తూ నేను ప్రస్తుతం సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఒక తీసుకొచ్చాము, కొద్ది రోజులు ఇంప్లిమెంట్ చేసి
ఫ్రెండ్స్, కూల్ డ్రింక్స్ అనేవి ఆరోగ్యానికి ఎంతో హానికరమైనటువంటి అంశం. వీసీ గారు ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ గారు మనం పిలవగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తున్న ఈ చక్కని కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, మూర్ఖపు విశ్వాసాలకు వ్యతిరేకంగా నిరంతరం చైతన్యశీలమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్న జన విజ్ఞాన వేదిక, మరోవైపు తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతి పరిరక్షణ కోసం కూడా తన వంతు కృషి చేస్తున్నది. సంస్కృతిలో భాగమే పండుగలు. భారతదేశ ఉత్తమ సంప్రదాయాలను, ఉన్నతమైన సంస్కృతిని, మానవ విలువలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పండుగలన్నింటికీ ఏదో ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. దానికున్న శాస్త్రీయమైన, విజ్ఞానపరమైన అంశాలను పక్కన పెట్టి అశాస్త్రీయమైన పౌరాణిక గాథలతో మన మనసులను కలుషితం చేస్తున్న వాతావరణంలో జన విజ్ఞాన వేదిక సంస్కృతిలో ఉన్న మంచితనాన్ని ఇప్పుడు ఉగాది సందర్భంగా షడ్రసోపేతమైన పచ్చడిని తాగుతాం, చక్కగా పిండి వంటలు చేసుకొని తింటాం. రెండు అంశాలు ఉన్నాయి దీనిలో. జీవితంలో ఎలాగైతే సుఖ దుఃఖాలు, విషాద వినోదాలు, ఆటుపోట్లు, ఒడిదుడుకులు ఉంటాయో అట్లాగే ఉగాది పచ్చడిలో కూడా తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, వగరు ఉంటుంది, కారం ఉంటుంది. ఇవన్నీ కలిపిన ఒక రుచికరమైన పచ్చడిని వేసవి ఆగమన వేళ, వసంత ఆగమన వేళ మనం తీసుకోవడం ద్వారా జీర్ణశక్తికి, శారీరక ఆరోగ్యానికి మేలు చేసినట్లు అవుతుంది. ఈ మంచిని అంటే భారతీయ సంస్కృతిలో ఉన్న పండుగల విశేషాలలో ఉన్న సానుకూలమైన అంశాలను, మంచిని ప్రబోధించడానికి జన విజ్ఞాన వేదిక ఈ కార్యక్రమానికి పూనుకున్నది. ఉగాది పచ్చడిని మిత్రులందరితో కలిసి పంచుకోవడం అనేది ఒక సమిష్టి తత్వానికి నిదర్శనం.
ప్రపంచీకరణ తర్వాత మానవ సంబంధాలు లుప్తమైపోతున్నాయి. శకలాలు శకలాలుగా విడిపోతున్నారు మానవులు. ఒకనాడున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదు. ఒకప్పుడున్న అందరం కలిసి పండుగలు, వేడుకలు, వినోదాలు జరుపుకునే వాతావరణం లేదు. వెష్టి కుటుంబాలు అయిపోయినాయి, చిన్న కుటుంబాలు అయిపోయినాయి. ఏకాకితనం, మనిషి ఏకాకి. ఒకవైపున ప్రపంచం కుగ్రామం అని అంటున్నాం. మీట నొక్కితే చాలు దూరంగా ఆస్ట్రేలియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, న్యూ న్యూజిలాండ్లో ఉన్న మన పిల్లలతో వాట్సాప్ ద్వారా, వీడియో కాల్ ద్వారా మాట్లాడుతున్నాం. బాగానే ఉన్నది. కానీ కుటుంబంలో ఉన్న భార్య భర్త, తల్లి కొడుకు, తండ్రి బిడ్డ కలిసి మధ్యాహ్నం భోజనం కానీ పా బాపటన్నం కానీ తింటున్నారా అంటే లేదు. ఎవరు ఎప్పుడు వస్తున్నారో తెలియదు, ఎవరు ఎప్పుడు తింటున్నారో తెలియదు. ఏకాకితనం. ఎవరి బ్యాంక్ అకౌంట్ వారిది, ఎవరి సెల్ ఫోన్ వారిది. ముందు మా చిన్నప్పుడు ఒక ల్యాండ్ లైన్ ఉండేది, అందరి మధ్యలో అది వరండాలో ఉండేది. ఎవరికైనా ఫోన్ వస్తే ఏమి రహస్యాలు లేకుండా అందరూ ఆ ల్యాండ్ లైన్లో మాట్లాడేవారు, అందరూ వినేవారు. కానీ ఎప్పుడైతే చంకలో ఈ సెల్ ఫోన్ వచ్చిందో, ఫోన్ రాగానే మన పిల్లలు దాబా మీదకి వెళ్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు. ఏకాకితనం. ఇట్లాంటి వాతావరణంలో కూల్ డ్రింక్స్ పేరిట మనం రోజు విషాన్ని తాగుతున్నాం. పానీయాల పేరిట, శీతల పానీయాల పేరిట మనం పురుగుల మందులను తాగుతున్నాం. ఆశ్చర్యకరంగా సినీ తారలు, సుప్రసిద్ధ వ్యక్తులు వీటిని ప్రమోట్ చేస్తున్నారు, వీటికి అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు. దీన్ని ఖండిస్తూ ప్రజలలో చైతన్యం కలిగించడానికి కోకా కోలా పేరిట, లిమ్కా పేరిట, థమ్సప్ పేరిట, పెప్సీ పేరిట, సోడా పేరిట ఎంత విషాన్ని మనకు తెలియకుండానే మనం తాగుతున్నామో, బహుళజాతి కంపెనీలకు లక్షలాది కోట్ల రూపాయలు ఎలా మనం మనకు తెలియకుండానే సమర్పించుకుంటున్నామో, మన సహజ వనరులైన నీటిని వాళ్ళు దోచుకొని పోవడానికి వేలాది లక్షలాది లీటర్ల నీటిని ఈ శీతల పానీయాలు తయారు చేసే కంపెనీలు, బహుళజాతి కంపెనీలు వాడుకుంటూ ఇవాళ బెంగళూరులో వచ్చినట్లుగా, ఇతర రాష్ట్రాలలో వచ్చినట్లుగా నీటి కరువు దేశంలోని అన్ని ప్రాంతాలకు వచ్చే ప్రమాదం ఉన్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని శీతల పానీయాల పేరిట, రసాయనాల పేరిట మనకు అలవాటు చేసిన ఈ దురలవాటు నుంచి రాత్రికి రాత్రి మానేస్తారన్న భ్రమ నాకు లేదు. కానీ ఒకటికి నాలుగు సార్లు దీని గురించి సమాలోచన జరపడం ద్వారా, మాట్లాడుకోవడం ద్వారా, అభిప్రాయాలను పంచుకోవడం ద్వారా వీటికి దూరంగా ఉండాలని, సహజ సిద్ధంగా మనకు లభిస్తున్న కొబ్బరి నీళ్ళు, నిమ్మరసము, పానకము, ద్రాక్షరసము, పండ్ల రసాలు వీటిని తాగడం ద్వారా మనము ప్రకృతికి దగ్గరగా ఉంటామని, ఆరోగ్యానికి దగ్గరగా ఉంటామని, క్యాన్సర్ లాంటి దుర్మార్గమైన వ్యాధులను దూరం నెట్టగలుగుతామని తెలియజేయడానికి జన విజ్ఞాన వేదిక మిత్రులు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒకవైపున మన సంస్కృతిని పరిరక్షిస్తున్నారు, ఉగాది లాంటి పండుగ దినాన్ని జరుపుతున్నారు. మరోవైపున రసాయన శీతల పానీయాలకు ప్రత్యామ్నాయంగా ఉగాది పచ్చడిని ఇక్కడ ఉన్న మిత్రులందరికీ పంచడం ద్వారా ఇదొక సందేశం. ఎంతమంది ఇక్కడ ఉగాది పచ్చడి సేవిస్తున్నారు, ఎంతమంది మన మాట వింటున్నారు అనేది కాదు, కానీ ఒకరి ద్వారా ఒకరికి మౌఖిక ప్రచారం ద్వారా ఈ మంచి సందేశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నందుకు మహనీయుల పే పేరిట వీరు క్యాలెండర్లు వేస్తూ మహనీయుల మహితోక్తులను ప్రజలకు తెలియజేస్తూ చైతన్యాన్ని కలగజేయడానికి జన విజ్ఞాన వేదిక నిరంతరం ఏదో ఒక రకమైన కార్యక్రమాన్ని, ఒకవైపున మూఢ విశ్వాసాలు, ఒకవైపున మూర్ఖపు భక్తి, మూఢ భక్తి, ఒకవైపున విగ్రహారాధన విపరీతంగా పెరిగిపోయిన నేపథ్యంలో చుట్టూ ఉన్న చీకటిని తిడుతూ కూర్చోవడం కాదు, ఒక చిన్న దీపాన్ని వెలిగించడం మంచిది అన్న సామెతలాగా ఈ చిరు ప్రయత్నాన్ని చేస్తున్న మిత్రులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ ఉగాది పచ్చడిని సేవించి ఆస్వాదించి ఆరోగ్యాన్ని పొంది ఒక ప్రత్యామ్నాయ సంస్కృతికి సైనికులుగా మారాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.